విశాఖలో తూర్పు నియోజకవర్గం భోగిల శ్రీనివాస్ పట్నాయక్ గారు పదిహేడవ వార్డు. అయితే ఈ వార్డులో కొన్ని సేవా కార్యక్రమాలు, ఎన్నెన్నో సేవా కార్యక్రమాలు కూడా ఇక్కడ చేయడం జరుగుతుంది. అయితే అందరికీ అందుబాటులో ఉండే ఇక్కడ అన్ని కార్యక్రమాలు కూడా ఆయన ఎప్పటికప్పుడు చేస్తూనే ఉంటారు. అయితే ఆ కార్యక్రమాలని ప్రతిదీ కూడా ఆయన దగ్గరుండి ఆయన సొంత నిధులతోనే ప్రతిదీ కూడా చేయడం జరుగుతుంది. అయితే ఈ ఇలాంటి కార్యక్రమాలని ఆయన ఇంకా ప్రోత్సహించాలని ప్రతి ఒక్కరూ ఎంతో అభినందనలతో ఆయన దగ్గరికి వచ్చి సహాయాన్ని కోరుతూ ఉంటారు. అయితే ఒకసారి ఆయనతో అడిగి తెలుసుకుందాం, ఎలా ఉంటుంది ఆయన మాటల్లో తెలుసుకుందాం. సార్ చెప్పండి, అంటే ఇప్పుడు మీరు చాలా మందికి ఎన్నో సేవా కార్యక్రమాల్లో మీరు మీ వంతు సహాయంగా చేస్తూ ఉంటారు.
ఖచ్చితంగా అంటే నాకు రాజకీయ దీని నుంచి మేము వచ్చింది కాదు. ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి తాలూకా సిద్ధాంతాలు, ఆయన భావజాలాలు, ఆయనే ప్రజా సమస్యలపై పోరాడడం కానీ ప్రజల కోసం నిలబడడం కానీ మొత్తం జీవితాన్నే వదిలేసి అతను బంగారం లాంటి భవిష్యత్తు సినిమాలు కానీ ఇవి కానీ లగ్జరీగా బాగుండొచ్చు, ఆయనే వదిలేసి వచ్చి ప్రజల కోసం పోరాడుతున్నప్పుడు అలాంటి నాయకుడి వెనకాల నిలబడాలన్న ఆలోచన నాకు ఉండి నేను జనసేన పార్టీ స్టార్ట్ అయిన దగ్గర నుండి ఉన్నా. అంత పవన్ కళ్యాణ్ గారికి ముందు ప్రజారాజ్యంలో ఉన్నా కానీ ఇంత లేదు, కానీ పవన్ కళ్యాణ్ గారి తాలూకా ఎఫెక్ట్ నాకు ఎక్కువ ఉన్నదండి. దాని మీద బేస్ చేసుకుని రాజకీయాల్లోకి వచ్చాను. వచ్చిన దగ్గర నుండి అంటే నాకు మామూలుగా ఏదైనా ప్రజలు ఏదో సమస్యలు ఉండి లేకపోతే ఏదైనా ఉండి ఏదన్నా చూడడం, కానీ రాజకీయాల్లోకి వచ్చి మరీ ఎక్కువ సేవా కార్యక్రమాలు చేసే దీనికి అవకాశం దొరుకుతుంది. ప్రతి ఒక్కరికి మేము నిలబడాలి. వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉంటే వాళ్ళ ఇష్యూల మీద ఫైట్ చేయాలన్నా, వాళ్ళకున్న ప్రభుత్వం నుండి రావాల్సిన కరెక్ట్గా రాకపోయినా సరే, ఏదైనా పెద్ద పెద్ద ఇష్యూలు ఏదైనా వచ్చి మన దగ్గర వచ్చి ఈ ప్రాబ్లమ్స్ చేయాలన్నా దాని మీద గట్టిగా నిలబడడం నాకు అలవాటు. అందుకే ఈరోజు పవన్ కళ్యాణ్ గారి వరకు నా పేరు ఉన్నది అంటే ఖచ్చితంగా ప్రజలు నాతో బలంగా నిలబడి, నేను ప్రజల కోసం బలంగా నిలబడి కలిసి వెళ్తున్నాను కాబట్టి అయ్యింది. సేవా కార్యక్రమాలు అంటే డెఫినెట్గా అండి, అది నాకు మా మిస్సెస్ కానీ తను కార్పొరేటర్గా పోసే పోటీ చేశారు పదిహేడో వార్డు నుండి విశాఖ తూర్పు నియోజకవర్గం. చాలా సేవా కార్యక్రమాల గురించి చెప్పుకోవడం కాదు, చెప్తే బాగోదు. ఆ కరోనా టైం నుంచి
అంటే నిత్యం మీరు ప్రజలకి అందుబాటులో ఉంటూ వాళ్ళ బాధలు అన్నీ తెలుసుకుంటూ మీరు ముందుకెళ్తూ ఉన్నారు కదా. అందులో భాగంగా ఇప్పుడు మీరు మళ్ళీ కొత్త కొత్త కార్యక్రమాలతో మళ్ళీ ప్రజలకు అందుబాటులో ఉండడానికి ముందడుగు వేయడానికి సిద్ధంగా ఉన్నారు కదా. మరి దీనిపై అంటే నెక్స్ట్ ఏం చేయాలనుకుంటున్నారు?
ముఖ్యంగా నిన్న విశాఖ అర్బన్, విశాఖ జిల్లా అర్బన్ అధ్యక్షులు, జనసేన పార్టీ అధ్యక్షులు ఎమ్మెల్సీ వంశీకృష్ణ యాదవ్ గారి బర్త్డే నిన్న అయింది. దాని వరకు అయితే నాకు వంశీకృష్ణ గారు ఎప్పుడు మా పార్టీలోకి వస్తారా, ఎందుకంటే ఆయన ప్రజల్లో ఉంటూ ప్రజల కోసమే పనిచేస్తూ ఓడిపోయినా గెలిచినా నాకు సంబంధం లేదు, నేను ప్రజల్లో ఉండాలని. ఎమ్మెల్సీ పదవి ఇచ్చినా సరే ఆయన ఎమ్మెల్సీ పదవి మీద ఆశ లేదు ఆయనకి, దాన్ని వదిలేయడానికి సిద్ధపడే జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారి తాలూకు భావజాలాలు నచ్చి ఆయన చేరారు. పవన్ కళ్యాణ్ గారి అడుగుజాడల్లో నడిచి ప్రజల మధ్య ఉండి పోరాటం చేయాలి, అంతేగాని ఎమ్మెల్సీ తీసుకొని ఎక్కడో నేను ఉండి ప్రజల మధ్య లేకపోతున్నానే అనే భావంతో ఈరోజు వంశీకృష్ణ శ్రీనివాస్ గారు ప్రజల మధ్యలోకి వచ్చి గట్టిగా నిలబడి పనిచేద్దామని, ఈరోజు ఎమ్మెల్యేగా పోటీ చేద్దామని ఆయన సిద్ధమై వచ్చారు. అలాంటి పర్సన్ జనసేన పార్టీలోకి వచ్చారు. జనసేన పార్టీకి చాలా బలం. అలాంటి వ్యక్తిని మనం ఖచ్చితంగా గౌరవించుకోవాలని నిన్న చాలా భారీ ఎత్తున భారీ ర్యాలీ, దాదాపు సిటీ జిల్లా అంతా చెప్పుకునే విధంగా భారీ ర్యాలీ చేసాం. ఇంకా సేవా కార్యక్రమాలు అంటే దగ్గర దగ్గర ఆటో డ్రైవర్లకు ఒక యాభై మందికి బియ్యం పంపిణీ కార్యక్రమం చేసాం, చీరల పంపిణీ కార్యక్రమం చేసాము. ఇంకా
కృష్ణ గారు పుట్టినరోజు సందర్భంగా గజమాల వేయటం అనేది సాధారణమైన వ్యక్తులకి ఎవరికి వేయరు. అలాగా ఒక అధినేతకి వేసిన తర్వాత ఇక్కడున్న వంశీకృష్ణ గారికి మీరు వేయటం, ప్రత్యేకమైన సేవా కార్యక్రమాలన్నీ మీ ఆధ్వర్యంలోనే జరిపించటం మీకు ఎలా అనిపిస్తుంది?
ఇది నిజంగా నాకు ఒక మంచి బంగారం లాంటి అవకాశం అంటే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే వంశీకృష్ణ గారు ఒక చాలా బలమైన నాయకులు. ఆయనకి ఉత్తరాంధ్ర మొత్తం మీద బలమైన క్యాడర్ ఉంది, బలమైన నాయకులు ఉన్నారు. ఆయనకి కోసం పనిచేయాలి, ఆయన ఒక మాట చెప్తే ఆయన కోసం ఏ జిల్లాలోనైనా ఎక్కడైనా ఏ నియోజకవర్గంలోనైనా రెడీగా ఉన్నారు పనిచేయడానికి. అలాంటి అదృష్టం నాకు ఎందుకు వచ్చిందో నాకు తెలియదు. నిన్న ఉదయం అంతా అక్కడ అయిన తర్వాత మధ్యాహ్నం నుండి మొత్తం కార్యక్రమాలన్నీ నాకు చేసుకునే అదృష్టం నాకు వచ్చింది. నిన్న డెఫినెట్ గా మాకు నాయకుడు పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో ఒక మంచి బలమైన నాయకుడు, ఒక మంచి ప్రజల కోసం ఫైట్ చేసే నాయకుడు మా పార్టీలోకి వచ్చాడు. అతను దాదాపు విశాఖ ఇప్పుడు జిల్లా ఇన్ఛార్జిగా వేశారు. ఆయన గ్రాండ్ welcome ఒకటి ఇవ్వాలన్న ఆలోచన నాకు వచ్చింది. డెఫినెట్ గా చెయ్యాలన్న ఆలోచనతోనే దాదాపు ఒక మూడు వందల నాలుగు వందల మందితో బైక్ ర్యాలీ పెట్టాము. దాదాపు ఆ మొత్తం జంక్షన్ జంక్షన్ అంతా చాలా పండగ వాతావరణం అయింది. గజమాల ఎందుకే చేశానంటే నాకు పవన్ కళ్యాణ్ గారు ఒక నాకు భగవంతుడే, నాకు భగవంతుడితో సమానం పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఒక భగవంతుడు ఆ, మనం మొక్కుతాం, మనం కనబడరు, కానీ ప్రజల కోసం నిలబడి ప్రజల సేవలు చేయాలన్న ఇది డైరెక్ట్ గా మనం కనబడే వ్యక్తి పవన్ కళ్యాణ్. ఆయన అలాంటి పర్సన్ కి మేము గజమాల వేయడం అవన్నీ కాదు, కానీ అలాంటి దీంతో అలాంటి వ్యక్తిత్వంతో వచ్చిన నాయకుడు వంశీకృష్ణ శ్రీనివాస్ గారు. ఆయనకి నేను ఘనంగా ఇవ్వాలి welcome.
నిన్న నిన్న ప్రత్యేకమైనటువంటి సేవా కార్యక్రమాలు ఏంటేంటి జరిపించారంటారు?
చాలా అండి. అంటే హిడెన్ స్పోర్ట్స్ స్కూల్లో ఇక్కడ ఉంది వికలాంగుల స్కూల్లో, అక్కడ భో భోజనం గట్టా ఏర్పాట్లు వాళ్ళకి చేశారు. వాళ్ళకి డిస్ట్రిబ్యూషన్ అంతా జరిగింది. వాళ్ళకి వెళ్ళి అక్కడ హ్యాపీగా వాళ్ళు ఉండే విధంగా వాళ్ళకి, ఎందుకంటే హిడెన్ స్పోర్ట్స్ స్కూల్ శ్రీనివాస్ గారు రన్ చేస్తున్నారు. ఈ వైసీపీ దుర్మార్గంతో వాళ్ళకి మంచి స్కూల్ ఉండేది, మంచి షెల్టర్ ఉండేది, అదంతా ఎరగొట్టేసి వాళ్ళ క్లబ్బులకు వాడుకుంటున్నారు. అది వాళ్ళకి షెడ్లో ఇప్పుడు పడేశారు. డెఫినెట్గా రేపు రెండు నెలల్లో ప్రభుత్వం మారాక వాళ్ళకి మంచి ఏర్పాట్లు చేస్తామన్నాం. అదొక కార్యక్రమాలు చేసాము. అలాగే దాదాపు వంద మంది ఆటో డ్రైవర్లకి బియ్యం పంపిణీ కార్యక్రమాలు చేసాము. అలాగే జాయినింగ్స్ మెయిన్ వైసీపీ నుండి బలమైన క్యాడరు దాదాపు ఒక పదిహేడో వార్డు నుండి వంద మంది జాయిన్ అయ్యారు. ఇవన్నీ మంచి మంచి కార్యక్రమాలన్నీ మాకు జరగడానికి మెయిన్ జెండా ఆవిష్కరణ ఒకటి జరిగింది. జెండా ఆవిష్కరణ చాలా బలమైన ఏరియాలో వైసీపీ వాళ్ళు వ్యతిరేకించిన వాళ్ళతో యుద్ధంలాగా చేసి మరి నిన్న మధ్యాహ్నం వరకు మాకు ప్రోగ్రాం అవనివ్వకుండా ఆపాలని ఆటంకించారు. వాళ్ళు మేము జెండా పెట్టిన ఏరియాలో మా జెండా పెట్టకూడదని చాలా ఆక్రమించారు. కానీ వాళ్ళ జెండా మటుకు ఉంది పక్కనే, మా జెండా ఉండకూడదట. దానికోసం చాలా ఫైట్ చేస్తాం. లాస్ట్కి మేము అనుకున్న ప్లేస్లో అనుకున్నట్టు జెండా మేము పాతాము. అది ఖచ్చితంగా వైసీపీ ప్రభుత్వం తాలూకా ఒక క్రూరత్వం, ఒక అంటే మేమే ఉండాలి, మేమే చేయాలన్న దానికి వాళ్ళు చెంపపెట్టులాగా జరిగిందని నేను అనుకుంటున్నాను. ఇకపైన వంశీకృష్ణ గారే అని కాదు, జనసేన పార్టీ కోసం ప్రజల మధ్య ఉంటూ ప్రజల సేవ చేస్తూ ప్రజల ఎటువంటి సమస్యలు కష్టకాలంలో పవన్ కళ్యాణ్ గారు త్యాగం చేసి అన్నిటి తెగించి రాష్ట్ర భవిష్యత్తు ఇంపార్టెంట్, జగన్మోహన్ రెడ్డి అరాచకాలని మనం ఎండగట్టాలి, ఆయన్ని జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రాన్ని నుంచి తరిమి కొట్టి చంచల్గూడ జైలుకి పంపించాలి. ఆయన చేసే కరప్షన్ కి దగ్గర దాదాపు ఎన్నండి నలభై రెండు వేల నలభై రెండు కేసులు ఈడీ కేసుల్లో ఉన్నాడు. అలాంటోడు మనం పరిపాలిస్తున్నాడు. అలాంటి వాడిని ఎన్నుకున్నాం మనం. ఆ జగన్మోహన్ రెడ్డి వాళ్ళ నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డిని చూసి వీళ్ళందరూ ఓట్లు వేస్తారు, వీడేదో చేసేస్తాడని. వాళ్ళ నాన్నగారి హయాంలోనే ఎన్నో లక్షల కోట్లు దోచుకున్నాడు. ఇదేం కొత్త? డెఫినెట్ గా ప్రజల బుద్ధి చెప్పే టైం ఇంక రెండు ఇంక ఎన్ని రోజులు లేదండి, ఇంకో అరవై రోజులు ఎన్ని రోజులు ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం మారుతుంది.
ఇటీవల కాలంలోనే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారికి అడ్డుకొని నోవోటల్ హోటల్ నోవోటల్ హోటల్లో అడ్డుకొని ఆయనకి చాలా వరకు ఆపేశారు. అయితే ఈ ప్రభుత్వ యంత్రాంగం ఇదంతా కుట్ర పన్నిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అందులో మీరు ఒక సెంట్రల్ జైలుకి కూడా ఎనిమిది మందిలో మీరు ఒకరుగా ఒక సెంట్రల్ జైలుకి కూడా వెళ్ళారు. దీనిపై అంటే మీరు ఆయన కోసం చేసే త్యాగాన్ని మీరు ఏ విధంగా అనుకుంటున్నారు?
ఏంటి, ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారి కోసం నేనే కాదు, ఆంధ్ర రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ ఆయన కోసం ప్రాణం పెట్టి పనిచేయడానికి ఉన్నారు. అలాంటి జన సైనికుల్లో నేను ఒకడిని. ఒకటే చెప్తున్నాను, పవన్ కళ్యాణ్ గారి జోలికి గాని వచ్చినా, పవన్ కళ్యాణ్ గారు దీనికి వచ్చినా, ఆయన పేరు పవన్ కళ్యాణ్ అన్న పేరు కాదండి, పవన్ కళ్యాణ్ గారి పేరు అంటేనే పెద్ద సునామీ. ఆయన జస్ట్ మాట వింటేనే ఒంట్లోని గూస్ బౌన్స్ వస్తాయి. ఆయన ఏదో ప్రజలకు చేస్తాడు, ఇలాంటి ఆయనతో నిలబడాలి. అప్పుడు బంధించారండి వాళ్ళు. దేనికి బంధించారు? ఆ రోజా ఆ రోజు అంత పెద్ద ఇది ఎయిర్పోర్ట్లోని ఇష్యూ అవుతుంది. ఏది కళ్యాణ్ గారికి welcome చెప్తున్నాం, గ్రాండ్ welcome చెప్తున్నాం, అన్ని చేస్తాం. అలాంటప్పుడు వస్తారండి మినిస్టర్లు? అంత లక్షల్లో ఎయిర్పోర్ట్లు ఉన్నప్పుడు వస్తారా? వచ్చారు. వచ్చేటప్పుడు వాళ్ళ కార్యకర్తలు కొట్టుకున్నారో లేకపోతే ఎవరు కొట్టుకున్నారో తెలియదు, కొట్టారు కూడా లేదు. వాళ్ళు మా మీ మాట ఏకం వాడు చంపేయడానికి వెళ్ళామాట. మేము త్రీ not seven case అండి నా మీద. అసలు నేను వేరే మన పని నా మీదే కాదు, దగ్గర దగ్గర వంద మంది మీద కేసులు పెట్టి అందులోని తొమ్మిది మందికి సెంట్రల్ జైల్లో పెట్టారు. Three not seven case. Three not seven అంటే ఏంటంటే అటెంప్ట్ టు మర్డర్. మేము చంప రోజేం చంపేస్తున్నాం మేము. అది మినిస్టర్ అయి ఉండి దాన్ని చంపేస్తాం మేము అట. ఎంత దారుణంగా ఇవన్నీ చేశారు. దీనికి వీటన్నిటికి భయపడడం అంటే రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి. ఎలక్షన్స్ లో ఇంకా గూండాయిజము, రౌడీయిజము, జగన్మోహన్ రెడ్డి చేయని దారుణాలంటూ ఉండవు రేపు ఎలక్షన్స్ లో. ప్రజలందరూ దీనికి సిద్ధపడే ఉన్నారు. ఈడెన్నైనా చేస్తాడు, ఎందుకంటే లక్షల కోట్లు దోచిపెట్టి రెడీగా ఉంచుకున్నాడండి. రేపు ఎలక్షన్లో ఒక్కొక్క ఎమ్మెల్యేకి వంద కోట్లు ఖర్చు పెట్టినా తక్కువ లేదు. ప్రతి ఓటికి దగ్గర దగ్గర ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఇవ్వడానికి కూడా రెడీగా ఉన్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళకి ఖచ్చితంగా రేపు ప్రజల బుద్ధి చెప్తారు. డబ్బులు ఇస్తే డబ్బులు తీసుకుంటారు. ఎందుకంటే ప్రజల గురించి ఖచ్చితంగా ఒక మంచి అభిప్రాయం అయితే ఉంది ప్రతి ఒక్కరి దగ్గర. మనం రాజకీయ నాయకులు ఇది అలవాటు చేస్తారు, మనం వద్దన్నా ఇస్తారు రా బాబు, తీసుకొని ఒట్లు వేయించుకొని ఇది తప్పదు, ఇది భరించాలి కాబట్టి తీసుకుందాం. తీసుకున్న ఈసారి టీడీపీ జనసేన పొత్తుతో వెళ్తున్నది. ఆ ప్రభుత్వానికే మనం ఎన్నిసి నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు గెలిపించుకోవాలని ఉన్నారండి సిద్ధం.
ప్రజల ముందే మేము ఎప్పుడూ ఉంటాము అనేది ఈయన భావన. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరామెన్ అర్జున్తో వెంకట్, విశాఖపట్నం.